काय बा?
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇటైతే కొనుగోలు అయితే జరిగింది. చాలా మంది రైతులు కూడా ఈ రోజు అమ్ముకోవడం అయితే జరిగింది. కొంతమంది కూడా చాలా విధంగా బాధపడుతున్నారు. ఎందుకంటే మద్దతు ధర రావట్లేదని చాలా వరకు అయితే దిగులు చెందుతున్నారు. మెయిన్గా మనం ఈ రోజు చూసుకుంటే మాత్రం తేదీ 11వ తారీఖు అనమాట. ఈ రోజు 11వ తారీఖు 2వ నెల 2025 అనమాట. ప్రజెంట్ కొనుగోలు ఏ విధంగా ఉంది ఏంటిదో మనమైతే ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మెయిన్గా నేను చెప్పబోయేది ఏంటంటే ఈరోజు పత్తి ధర చూసుకుంటే మాత్రం 7,017 రూపాయలు చేయడమే జరిగింది.
हेलो, फोन करता, फोन बिजी आ रही।
అంటే పోయిన మార్కెట్ల కంటే ఈ రోజు అయితే పత్తి ధరలు అయితే తగ్గడం అయితే జరిగింది.
500।
మెయిన్గా పత్తి కూడా ఎక్కువగా రావట్లేదండి. చాలా తక్కువ క్వాలిటీ వస్తుంది కాబట్టి రేట్లు కూడా ఇదే విధంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మనము కొన్ని కొన్ని మిర్చి రకాలు అయితే మీకు చెప్తాను. చాలా వరకు అయితే రాసుకొని వచ్చాను అనమాట. ప్రజెంట్ చాలా వరకు అయితే ఎక్కువగా ధర ఉన్నదైతే బ్యాడిగి అనమాట. ఇది డబ్బి బ్యాడిగి అనమాట. ఇది వచ్చేసరికి చాలా మంది రైతులు వేయాలని నేను కోరుతున్నాను. ఇది వచ్చేసరికి 23,000 అనమాట రేటు. ఈ డబ్బి బ్యాడిగి అనేది మన ఇటు మహబూబాద్ జిల్లా కానివ్వండి, లేకపోతే వరంగల్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఎక్కువగా వరంగల్లో వేస్తూ ఉంటారు డబ్బి బ్యాడిగి. దీనికే రేట్ ఎక్కువ ఉంది. తేజాలు వదిలేసి మనం వేరే వేరే యొక్క మిర్చి వేసుకుంటేనే బాగుంటుంది అనమాట.
हेलो,
అదేవిధంగా వండర్ హాట్ అనమాట. వండర్ హాట్ వచ్చేసరికి 14,800 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది.
फोन कर, फोन पड़े
కాకపోతే ఇది కూడా మీరు వేసుకోవచ్చు.
शाणा का 13 पड़े,
తేజాలు చాలా దారుణంగా రేటు పతనం అవుతుంది కాబట్టి మీరు కూడా ఇలాంటి మిర్చి సాగు చేస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను.
शाणा का 13,
ఇదే విధంగా ఇంకోటి వచ్చేసరికి
13,000 शाणा कम। हाँ,
మనకు సింజెంటా ఉంది, సూపర్ 10 ఉంది, దాని తర్వాత 314 ఉంది, అదేవిధంగా 355 ఉంది, దాని తర్వాత 2043 ఉంది, డీడీ రకాలు ఉన్నాయి.
शेयर मार्केट तग्गी रेट रान मार्केट 12,000 लपी तो 12,000
ఇవన్నీ దగ్గర దగ్గర 10,000, 9,000 అండ్ 14,000 వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది.
लपी 12,000 पीछे
మెయిన్గా ఈ ధరలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ మనము మార్కెట్లో ప్రతి ఒక్కరు తేజాని ఎక్కువ తీసుకొస్తున్నారు కాబట్టి మనకు రేటు కూడా చాలా తక్కువగా అయితే ఉంది.
300, हाँ, 300 3.5
మెయిన్గా మీకు చూపెడతాను చూడండి.
आसमान चढ़ा आज मार्केट डाउन है जाकर
ఈరోజు మంచి క్వాలిటీ ఉంది. కాకపోతే రైతు దగ్గర దగ్గర 55 బస్తాలు తీసుకొచ్చిండు. మంగ్యనాయక్ అనమాట. ఆయన వచ్చేసరికి ఈరోజు
काले पड़ेगा तो काले
13,695 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది, 55 బస్తాలు. అదేవిధంగా తాలు కూడా చూపెడతాను. తాలు వచ్చేసరికి 6,995 రూపాయలు అనమాట. ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే మనం మహబూబాబాద్ మార్కెట్లో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే మెయిన్గా దగ్గర దగ్గరగా కొంతమందిది 11,000 కూడా పడుతుంది, కొంతమందిది 12,200, 12,600, 12,800, 900 వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కొంచెం క్వాలిటీ అటు ఇటు ఉన్నాయి కాబట్టి వాళ్ళదైతే ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం ఈరోజు మహబూబాద్ మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం 13,993 రూపాయలు అనమాట. అంటే 14,000లో 7 రూపాయలు తక్కువ అనమాట. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే ఈ విధంగా జెండాపాట అయితే కొనుగోలు జరిగింది. మనం ఖమ్మంలో 13,925 రూపాయలు అనమాట. ఇక్కడికక్కడ పోల్చుకుంటే అటు ఇటు 50 రూపాయలు, 70 రూపాయలు ఉంటుంది. అది పోల్చుకోవడం అవసరం లేదు. కాకపోతే కొనుగోలు మాత్రం 13,200, 13,500, 13,600 వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. చూపెడుతున్నా కదా, ఈయనదైతే క్వాలిటీ మంచినే ఉంది. కాకపోతే రేటు చాలా తక్కువగా పడ్డది. చూస్తున్నారు కదా, మన పక్కనే రైతు కూడా ఉన్నారు. ఎన్ని ఎకరాలు వేసారన్న? 2 ఎకరాల. మీ క్వాలిటీ చాలా నేను చూశాను, చాలా బాగుంది. కాకపోతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను అడిగాను కొంతమందిని, మీ ఇంత తక్కువ వేయడానికి రీజన్ అడిగితే మెయిన్గా కొంచెము మచ్చకాయలు వస్తున్నాయని చెప్తున్నారు, అదేవిధంగా కొంచెం తలపర వస్తున్నాయని చెప్తున్నారు. ఈ విధంగా అయితే సాకులు అయితే చెప్తా ఉన్నారు. కాకపోతే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాధాకరమైన విషయమే. కాకపోతే ఇక తప్పదు. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా మనం 12,000 నుంచి 13,000 వరకు అయితే అందరిదైతే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా 12,500 నుంచి 13,500 వరకే ఈ కొనుగోలు. అక్కడక్కడ మనకు చూస్తే మాత్రం కొంతమందిదే 13,500, 13,600, 700, 800 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం మార్కెట్లో 12,800 రూపాయలు. ఇక మంచి ఎలాంటి మిర్చి ఉన్నా కానీ 12,800 నుంచి అటు ఇటు కొంటానే ఉన్నారు. కాకపోతే మంచి క్వాలిటీ 13,200, 300 అంతే, దీనికి మించి ఏం లేదు. మెయిన్గా మనం తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు 5,800, 5,600, అదేవిధంగా కొంచెం మెతకలు ఉంటే మాత్రం 15,000, సారీ 5,500 వరకు అయితే కొంటున్నారు. ఇక డ్రై క్వాలిటీ చూస్తున్నారు కదా, ఈరోజు డ్రై క్వాలిటీ ఈయనది 20 బస్తాలు తీసుకొచ్చిండు. ఈయనదే 6,695 రూపాయలు అనమాట. ఈయనదే కొంచెము ఎక్కువ ఉంది తాళ్ళలో, ఇదే అనమాట ఈరోజు హైయెస్ట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. నాకు తెలిసి అయితే చాలా వరకు అయితే రైతులు విస్తీర్ణం తగ్గిస్తేనే రేటు పెరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు అందరూ మిర్చి తోటనే ఎక్కువగా వేస్తూ ఉన్నారు. దానివల్లనే మనకు గిరాకీ కూడా తగ్గుతూ ఉంది. మనం ఏం చేసినా కానీ మన పట్టించుకునేటోళ్ళు ఎవరు ఉండరు మెయిన్గా. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు కదా, అప్పుడు రాజకీయ నాయకులు రైతే రాజు రైతే రాజు అంటారు. కానీ ఈ చూస్తుంటే మాత్రం రాజు లేదు కానీ బొంగే ఉంది అంతా.
వాళ్ళకు ఇచ్చుడైతే.
ఈ విధంగా ఉంది. ఓకే అండి.